హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు నేను హృదయలక్ష్మి వత్తి, మళ్ళీ ఇంకొక పేరు కూడా అంటారండి, పార్వతీ పరమేశ్వరులు, అర్ధనారీశ్వర వత్తి అని కూడా అంటారు, ఇలా పిలుస్తారు. ఆ వత్తిని చూపిస్తాను. ఇది లక్ష్మీదేవికి కానీ, వెంకటేశ్వర స్వామి, విష్ణుమూర్తికి కానీ, శివుడికి కానీ ఎవరికైనా వెలిగించుకోవచ్చు. శ్రావణ మాసం కానీ, కార్తీక మాసమా కానీ వ్రతాలకు, పూజలకు వెలిగించుకోవచ్చు. కార్తీక మాసంలో సోమవారాలు, ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి ఇలా వెలిగించుకోవచ్చు. సత్యనారాయణ స్వామి వ్రతానికైనా వెలిగించుకోవచ్చు. చూడండి ఎలా చేయాలో, ఈజీగా చేసుకోవచ్చు. చూడండి.
పత్తిలో గింజ తీసి దుమ్ము ధూళి లేకుండా శుభ్రపరచుకోవాలి, నలకలు లేకుండా. పాలతో కానీ విభూతితో కానీ దారం తీయాలి. పోగు ఇలా తీయాలి. మీకు ఎవరికైనా పత్తి క్లీన్ చేయడము, దారం తీయడం తెలియకపోతే మన ఛానల్లో విపులంగా చెప్పాను, చూడగలరు. ఇలా పోగు తీయాలి. పాలతో తీసాను కాబట్టి ఆరబెట్టుకోవాలన్నమాట. నేను ముందే పాలతో తీసి ఆరబెట్టాను. విభూతి అయితే ఆరబెట్టాల్సిన అవసరం లేదు, వెంటనే చేసుకోవచ్చు. ఇది గుర్తు అనమాట. పోగులో ఇట్లుంటే కనపడదు కదా మనకి ఎక్కడుంది అనేది. అది ఇలా మనం ఉంచుకుంటే, పత్తికి ఇలా గుర్తుగా పెట్టుకుంటే ఈజీగా తీసుకోవచ్చు అనమాట. ఇట్లా 4 వేళ్ళకి తీసుకోవాలి, చుట్టుకోవాలి. 1, 2, 3, 4, 5, 6, 7, 50, 51, 52, 53, 54, 54, 54 రౌండ్లు వేసుకోవాలన్నమాట 4 వేళ్ళకి. ఇప్పుడు 2 వేళ్ళకు వేసుకోవాలి. 1, 2, 3, 4, 5, 6, 7, 52, 53, 54. ఇది 54 రౌండ్స్ 2 వేళ్ళకి. ఇదేమో 4 వేళ్ళ రౌండ్లు వేసింది. ఇది 2 వేళ్ళతో రౌండ్స్ వేసినది. ఇప్పుడు ఇంకోటి 4 వేళ్లకు 16 పోగులు వేసుకోవాలి. 1, 2, 3, 4. కట్ అయినా ప్రాబ్లం లేదు, మళ్ళీ జాయింట్ చేసుకోవచ్చు.
5, 6, 16 రౌండ్స్. ఇది వత్తి. ఇప్పుడు 4000కు వేసిన రౌండ్స్ అనమాట. ఇది పరమశివునికి వత్తి, ఇది గౌరీదేవికి, పార్వతీదేవికి అనమాట ఈ వత్తి. వాళ్ళ అర్ధనారీశ్వరులు కదా, కాబట్టి ఇలా వత్తి అనమాట. 54 54 108 పోగులు అవుతాయి. ఇది హృదయలక్ష్మి వత్తి కూడా అనొచ్చండి, ఎందుకంటే ఇది వెంకటేశ్వర స్వామికి, ఇది లక్ష్మీదేవికి అనమాట ఒత్తులు. వెంకటేశ్వర స్వామి, విష్ణుమూర్తి పూజలు, లక్ష్మీదేవి పూజలైనా, పార్వతీ పరమేశ్వరుల పూజలైనా, ఏ నోములకు కానీ, ఏ వ్రతాలకు కానీ, ఏ పూజలకు కానీ వెలిగించుకోవచ్చు. కార్తీక మాసంలో కానీ శ్రావణ మాసంలో కూడా వెలిగించుకోవచ్చు అనమాట. ఈ వత్తిని ఇందులో పెడదాము. ఇట్లా కొలికి చేసుకోవాలి. ఈ వత్తిని ఈ రౌండ్లో తీసుకొని రావాలి. నిదానంగా తీసుకోండి. పొడవు సరిపోతే కొంచెం పెద్ద వత్తి అయినా తీసుకోవచ్చండి. ఇది మనకు పొడవు సరిపోలేదనుకోండి, ఇంకా కొంచెం పెద్దగా తీసుకోవచ్చు.
మనం ఒక మంచి మాట చెప్పుకుందాం. మనం భగవంతుని అనుగ్రహం పొందడానికి, భగవంతుణ్ణి ఆరాధించడానికి 9 మార్గాలు ఉన్నాయి. అవి ఏమిటంటే, 1 శ్రవణం, 2 కీర్తనం, 3 స్మరణం, 4 పాదసేవనం, 5 అర్చనం, 6 వందనం, 7 దాస్యం, 8 సఖ్యం, 9 ఆత్మనివేదనం. ఈ 9 మార్గాలలో భగవంతుని సేవించవచ్చు. నాట్యం ద్వారా, కీర్తనం ద్వారా భగవంతుణ్ణి ఆరాధించడం మన సంప్రదాయాలలో ఒక పవిత్రమైన ఆధ్యాత్మిక మార్గం. పాదసేవనం ద్వారా, కీర్తనం ద్వారా భగవంతుణ్ణి మెప్పించి తనలోని అహంకారాన్ని విడిచిపెట్టి ఆత్మను, శరీరాన్ని, భావాన్ని భగవంతునికి అర్పించి భవారాధన చేయాలి.
దీనికి ఇంకొంచెం పత్తి పెట్టేసి వత్తి చేసుకోవాలి పాలతోటి. మనము 54 54 చేస్తాం కదండి, మనకు 365 కావాలంటే కూడా చేసుకోవచ్చు. శివునికి 365 వత్తి, పార్వతీదేవి కూడా 365 వత్తి చేసి ఇలా వత్తి చేసుకోవచ్చు అన్నమాట. అలా కూడా చేసుకోవచ్చు.
వత్తి రెడీ అయిందండి. కార్తీక మాసంలో సోమవారాలు, ఏకాదశులు, పౌర్ణమి, ఏవైనా నోములు, పూజలు కూడా వెలిగించుకోవచ్చు అన్నమాట. విష్ణుమూర్తి కూడా వెలిగించుకోవచ్చు. లక్ష్మీ పూజలకు కానీ, విష్ణుమూర్తి పూజలకు కానీ, ఏ పూజలకైనా వెలిగించుకోవచ్చు అన్నమాట. మీరు కూడా ఈ ఒత్తిని చేసి భగవంతుని కృపకు పాత్రులు కండి.